జాతీయ విపత్తులు ప్రమాదాలపై విద్యార్థులను జాగృతం చేస్తుంది ఎన్డీఆర్ఎఫ్. మెదక్ జిల్లా తూప్రాన్లోని హైస్కూలు రక్షణ చర్యలపై విద్యార్థులకు ప్రదర్శనల ద్వారా అవగాహన కల్పించారు. పదిహేను రోజుల పాటు గ్రామాలు, పాఠశాలల్లో అవగాహన కార్యక్రమాలు చేపడతామని N D R F second commandant Lav Kumar తెలిపారు.
జాతీయ విపత్తులు ప్రమాదాలపై ప్రజలు విద్యార్థులను జాగృతం చేస్తున్నట్లు N D R F second commandant Lav Kumar, team commandant Diwakar Singh Ravi పేర్కొన్నారు. మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలోని హైస్కూల్లో రక్షణ చర్యలపై విద్యార్థులకు ప్రదర్శనలు చూపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా పన్నెండు బెటాలియన్లు ఉన్నాయన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు కేంద్రంగా ఎన్డీఆర్ఎఫ్ పదవ బెటాలియన్ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఈ బెటాలియన్ ఆధ్వర్యంలో ప్రజలు విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు పద్దెనిమిది బృందాలు పనిచేస్తున్నాయన్నారు. రెండు నుండి పదిహేనవ తేదీ వరకు పదిహేను రోజులు గ్రామాలు, పాఠశాలలు, కళాశాలల్లో ప్రదర్శన చేపడుతున్నామన్నారు. ప్రజలను జాగృతం చేసేందుకు అవగాహన ప్రదర్శనలు చేపడుతున్నట్లు చెప్పారు. ప్రజలు విద్యార్థులకు ప్రాథమికంగా అవగాహన చేసి జాగృతం చేస్తున్నట్లు వివరించారు. జాతీయ విపత్తులు ఏర్పడ్డప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకునే రక్షణ చర్యలపై విద్యార్థులకు వివరించారు. ఇంట్లో ఉన్న వస్తువులతోనే వరదలు, విపత్తులు, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకునే చర్యలను చూపించారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు Arunajyothi, V R O Venkatesh, N D R F S I Vasudharan, A S I Madhusudan తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్డీఆర్ఎఫ్ చేసిన ప్రదర్శనలను విద్యార్థులు ఆసక్తికరంగా తిలకించారు.
మా ఇంట్లో అవైలబుల్లో ఉన్న వస్తువులను విపత్తులు వచ్చినప్పుడు ఎలా ఉపయోగించాలి అని తెలియజేసినకు చేసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. నిజంగా చెప్పాలంటే ఈ ప్రోగ్రామ్ చాలా నిశ్శబ్దంగా విన్నారు, ఎందుకంటే చాలా లైవ్ ఎగ్జాంపుల్స్ అట్రాక్టివ్ గా ఉంది. మళ్ళీ వాళ్ళు కూడా ఇంట్లో ఉపయోగించుకోవచ్చు కాబట్టి ఎప్పుడైనా ఇలా అయినప్పుడు కూడా మాకు పాఠశాల.
ఈజీగా వెళ్ళిపోతాడు. కొబ్బరికాయలు కూడా వాడుకోవచ్చు మనం, ఎండు కొబ్బరికాయలు, పచ్చి కావు. ఏదో మరి మరి మాకు ఎన్డీఆర్ఎఫ్ చెప్పింది కదా పచ్చి కొబ్బరి, అది పలగొట్టండి, లేదా అందుకు కొంచెం వెనకాల నీళ్ళు తీసేసుకుని రంధ్రం పడి ఉంటుంది, అది వాడకూడదు. అది కొబ్బరికాయ థర్మకోల్ ఉంటుంది మన ఇంట్లో. థర్మకోల్ ఒక సిమెంట్ బ్యాగ్ వేసేసి అదానికి మూత కట్టేసి రెండు రెండు ఇక్కడ కూడా తాడుతో కట్టేసుకొని ఆ నీళ్ళు మనం మీద కడప కింద వేసుకుంటే మీ దాంట్లో కూడా మునగలేరు. డెబ్బై రెండు గంటల దాకా ఏం కాదు.
ఇప్పుడు దీనివల్ల విద్యార్థులు పోయి ఇంట్లో కూడా చెప్తారు, ఆ విషం తాగుతాడు వ్యక్తి, ఆ విషం తాగినప్పుడు ఆయన ఏం చేయాలి? సాంప్ ఇది స్నేక్ బైట్ అవుతుంది, పాము కరుస్తుంది. పాము కరిచినప్పుడు కూడా మనము దానికి వాళ్ళు ఏం కట్లు కడతారు. ఇప్పుడు world organisation, world health organisation ఏం చేసింది, దానికి తీసేసింది, దానికి బంద్ చేసింది. ఇప్పుడు ఏంది దానికి దాని మీద వీలైనంత వరకు సబ్బు నీళ్ళతో కడగాలి, ఆ మనిషి ఎక్కడ ప్రశాంతంగా ఉంచాలి, ఆ మనిషికి ఒక ధైర్యం అనేది ఇస్తూ ఉండాలి. ఆలోగా మనం హాస్పిటల్ తీసుకుపోవాలి. అంతేగాని మేము ఏం చేసినా కానీ వితౌట్ మెడిసిన్, మా దగ్గర ఏం మెడిసిన్ లేదు, మెడిసిన్ లేకుండా ప్రథమ చికిత్స చేయడం ఇది మా ఎన్డీఆర్ఎఫ్ మెయిన్ ఉద్దేశం.
एक प्रोग्राम है, अवेयरनेस प्रोग्राम, जो हर एक स्कूल सेफ्टी के रिगार्डिंग हर एक स्कूलों में जो गवर्नमेंट या प्राइवेट है वहाँ दिया जाता है, ताकि बच्चे लोग जो भी चिल्ड्रन जितने हैं वो उसके डिजास्टर के संबंध में वो जागरूक हों और डिजास्टर को कम से कम होने की हो डिजास्टर हो तो कम से कम नुकसान हो, इसलिए भारत सरकार के द्वारा यह अवेयरनेस प्रोग्राम चलाया गया है।